మూడు వందల గజాల పెట్టుబడి నలభై లక్షల సంపాదన ఎలా? వివరాలకు సంప్రదించండి nine double five double three nine eight seven six five.
విభజన హామీలపై ఢిల్లీలో దీక్ష పెడతామని చెప్పి నేను ఏదో ఎవరో చెప్పగా విన్నాను. దీక్షలు సొంత డబ్బు కాదు కదా, ఎన్ని దీక్షలైనా పెట్టచ్చు. ప్రభుత్వం డబ్బు, ప్రభుత్వం డబ్బు అంటే ఎవరిది? ప్రజల డబ్బు. ప్రజల డబ్బు బ్రహ్మాండంగా ఖర్చు పెట్టడంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా బాగా ఖర్చు పెడతారు. ఇప్పుడు కైట్స్ ఫెస్టివల్ అంటారు, మూడు కోట్లు అవుతుంది. బెలూన్స్ ఫెస్టివల్ అంట మొన్న ఏదో మూడు కోట్లు అయింది. బెలూన్లు ఎగరేశారంట ఎక్కడో అరకులో, దానికి మూడు కోట్లు. ఎక్కడో ఫ్లైట్స్, దానికి ఫ్లైట్లు ఎగిరినాయి గాలిలోకి, దానికి పద్నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇంకా బర్డ్స్ ఫెస్టివల్, కొంగలు ఎగురుతున్నాయి, దానికి ఒక మూడు కోట్లు. రకరకాల ఇది ఫెస్టివల్స్. మనమంతా చాలా ఆనందంగా ఉండాలి అని ప్రజలు ప్రజలు మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు చేసిన డబ్బు మాత్రం చూస్తే భయంకరంగా అయిపోతుంది. సో ఇప్పుడు ఢిల్లీలో ధర్నా బందో ఏదో పిలుపునిస్తారు, దానికి ప్రాబ్లం ఏముంది? ప్రభుత్వం డబ్బు అది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారికి అదృష్టం కొలిది ఇంటర్నేషనల్గా ధర్నా చేస్తే బాగుంటుందని చెప్పి ఎవరో సజెషన్ ఇచ్చి ఉండరు. లేకపోతే అమెరికాలోని అన్ని చోట్ల కూడా బందో లేకపోతే నిరసన కార్యక్రమము ఇతర ఇంటర్నేషనల్గా కూడా చేస్తే చేయట చేయరని అనుకోవడానికి లేదు. అట్లాగే ఈ మధ్యకాలంలో అన్నీ ఆయనే అనౌన్స్ చేసేస్తున్నారు. కడప స్టీల్ ప్లాంట్ ఆయనే అనౌన్స్ చేస్తారు, అట్లాగే పోర్ట్ కూడా అనౌన్స్ చేస్తారో చేయరో మరి నాకు తెలియదు కరెక్ట్గా. ఇప్పుడు రైల్వే జోన్ కూడా మా ఎవరన్నా భారతీయ జనతా పార్టీ వాళ్ళు లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వం లేటు చేస్తే ముఖ్యమంత్రి గారే అనౌన్స్ చేసేస్తారు రైల్వే జోన్. సో కాబట్టి ముఖ్యమంత్రి గారు పాపం ఎంతో కష్టపడి చేస్తున్నారు. అయినప్పటికీ దురదృష్టం ఏంటంటే జనాలు ఏదైతే ఇసుక కుంభకోణం, ఇసుక ఈ రాష్ట్రంలో ఎవరినైనా అడగండి, ఇసుక ఉచితంగా ఇవ్వాలి, ఉచితంగా మనం తెచ్చుకోవాలి. ఇసుక ఎక్కడైనా ఉచితంగా వస్తుందా? ఎక్కడా లేదు. అంతా దోపిడీ రాజ్యం అయిపోయింది. నేను ముఖ్యమంత్రి గారిని తప్పు పట్టడం లేదు. కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళకున్న కండబలంతో వాళ్ళకున్న అధికారంతో ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. దాని వలన ముఖ్యమంత్రి గారికి బ్యాడ్ నేమ్ వస్తుంది. అట్లాగే విశాఖపట్నం చూస్తే భూ కుంభకోణాలు, ఎక్కడ భూమి దొరికితే ప్రభుత్వం భూమి దోచుకోవటమే. ఎవరు దోచుకుంటారు? మామూలుగా దోచుకునే దానికి సమ ఒప్పుకోరు. మామూలుగా ఎవడో చిన్న పాపం ముప్పై గజాల్లో ఇల్లు కట్టుకుంటే దానికి వంద రకాలమైన క్వశ్చన్స్, ఇబ్బందులు. కానీ రాజకీయ నేతల అండదండలతోటి రెండు వేల ఎనభై ఎకరాలు దోపిడీకి గురి అయింది విశాఖపట్నంలో ప్రభుత్వ భూములు. దాన్ని ఛాలెంజ్ చేసి అసెంబ్లీలో చెప్పి సిట్ ఇన్వెస్టిగేషన్, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేయటం జరిగింది ముఖ్యమంత్రి గారు. నా డిమాండ్ మూలానే సిట్ వేశారు. వేసిన తర్వాత రిపోర్ట్ కూడా బయట పెట్టడం లేదు పాపం. బయట పెడితే ప్రాబ్లం వచ్చేస్తుంది, బయట పెడితే అందరూ బయటకు పేర్లు బయటకు వస్తే ప్రాబ్లం వస్తుంది. కాబట్టి అది కూడా బయట పెట్టలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఇవన్నీ ఏది చూసినా ఇసుక చూస్తే కుంభకోణం, ల్యాండ్ చూస్తే కుంభకోణం, అన్ని కుంభకోణాలతోటి ఇదివరకు ఇక్కడ నార్త్ నియోజకవర్గంలో లేదు, కానీ మిగిలిన చోట్ల చాలా చోట్ల జన్మభూమి కమిటీస్ అంటే వాళ్లే ఒక మినీ ఎమ్మెల్యేగా ఉన్న పరిస్థితి. రూరల్ ఏరియాస్లో చూస్తే జన్మభూమి కమిటీ మెంబర్ కనుక సంతకం పెట్టకపోతే అర్హులైన వాళ్ళకి కనీసము రేషన్ కార్డు కూడా రానటువంటి పరిస్థితి ఉంది. ఈ జన్మభూమి కమిటీస్ తోటి గౌరవ ముఖ్యమంత్రి గారికి చాలా నెగిటివ్ నేమ్ వచ్చింది. దాని మూలాన్ని చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. అట్లాగే ఇదివరకు ఇప్పుడే లాస్ట్ టైం అసెంబ్లీలో బీజేపీ అంటే బి అంటే భారతీయ జనతా పార్టీ, జే అంటే జగన్, పి అంటే పవన్ అని చెప్పి ఓ కోడి కూతర్లాగా కూశారు, అందరూ మాట్లాడారు, అందరూ కూడా అసెంబ్లీలో నా మీద పెద్ద ఎత్తున దాడి చేశారు. ఈ విధంగా అంటే బి అంటే బీజేపీ, జే అంటే జగన్, పి అంటే పవన్ అని. ఇప్పుడు పవన్ గారి అవసరం వచ్చినట్టుంది ముఖ్యమంత్రి గారికి. ఆయన లేకపోతే ఈ పార్టీ ప్రభుత్వంలోకి వస్తుందో లేదా అనేది చిన్న డౌట్ వచ్చినట్టుంది. అందుకని పవన్ గారి పేరు తీసేశారు బీజేపీ నుంచి. తీసేసి కొత్తగా కేసీఆర్ని యాడ్ చేశారు. అట్లాగే ఆయన ఎవరో మళ్ళీ మొన్న వింతగా చూశాను, ఎవరు మన ముఖ్యమంత్రి గారి తనయుడు, కుటుంబ వ్యవహారము కుటుంబ పాలన కాబట్టి ముఖ్యమంత్రి తర్వాత నెక్స్ట్ కాబోయే వాళ్ళు ఎవరుంటారు? కొడుకులు ఉంటారు. అదే జరుగుతుంది ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో. ఆ కొడుకు కొడుకు గారు లోకేష్ బాబు గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరునే మార్చేశారు, జగన్ మోడీ రెడ్డి అంట. జగన్ మోడీ రెడ్డి. వీళ్ళకి ఏది కావాలంటే అది మాట్లాడతారు, మాట్లాడడానికి ఏదోదో మాట్లాడుకుంటున్నారు, మంచిది. అసెంబ్లీ సమావేశాలు కనీసం పది రోజులు కనుక జరిగితే అప్పుడు చూపిస్తాం ఏం చేయాలో. సో తప్పనిసరిగా ప్రజల సమస్యలు మనం ప్రస్తావించవలసిన అవసరం ఉంది. అట్లాగే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేస్ కూడా ఆఖరి సమావేశాలు కాబట్టి మీరు కూడా రండి, ప్రజల సమస్యల్ని ప్రస్తావించండి అని చెప్పి నేను కోరుతున్నాను. కానీ వాళ్ళైతే వచ్చే పరిస్థితి ఉందా లేదా అనేది నాకైతే తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అదే చేయాలి కాబట్టి వారు ఏదో స్టాండ్ తీసుకున్నారు, ఆ స్టాండ్ ప్రకారం ఉంటున్నారో లేదో మాకైతే తెలియదు. బట్ వస్తే బాగుంటుంది. ఆఖరి సమావేశాల్లో కనీసం ప్రజలందరికీ కూడా ఒకసారి కనపడితే బాగుంటుందని ఉద్దేశం.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.